ఎంతసేపటి వరకు చూడాలి అట్లా?
ఏం లేదు, కింది కప్పు తీసి పైన పెట్టాలి. కింది కప్పు లోపల నెంబర్ రాస్తారు.
కింది కప్పు పైకి వస్తే అయిపోయా. అదే ఇక రెడీయా?
అదే కింద నంబర్ రాసిందా అక్క?
టేబుల్ వద్దంట.
ఆ కింద నెంబర్ ఉంటది ఒకటి, మీకు గుర్తు ఏదైనా ఉంటది, నెంబర్ గానీ గుర్తు గానీ ఉంటది.
ఎవరు ముందు తీస్తే అది అయిపోయా.
ఈ రబ్బర్ బ్యాండ్
రబ్బర్ బ్యాండ్ వేసి ఉంది కదా, ఆ రబ్బర్ బ్యాండ్ ఎగ్జాక్ట్ ఎవరైతే ఫాస్ట్ వేసేస్తారో వాళ్ళు.
రెడీయా? రెడీయా?
సైడ్ ఇంకా
నానా అందరు క్లాప్స్ కొట్టండి రా.
ఆంటీ ఫోన్ ఆంటీ.
ఆ క్లాప్స్ కొట్టాలి కదా.
ఆగండి, ఇంకా స్టార్ట్ కాలేదు.
అరే ఇంటలే.
కాదు కాదు, టైమింగ్ కోసం.
పెట్టినా పెడుతున్నా విషు.
లాక్.
వెళ్ళాలి మరి, అదే కదా గేమ్. లేకపోతే నీకు ఫ్రీగా పెడతారు. తొందర తొందరగా జరుగుమా.
ఒక్క నిమిషం, టైం పెడుతున్నా.
ఇట్లా ఉంది. 1 మినిట్ అది పెట్టినా.
ఇటు జరగండి రజిత,
కింది నుంచి పైకా, పై నుంచి కిందికా మేడం? నుంచి కిందికే.
1 మినిట్.
కింది నుంచి ఇట్లా పైకి వేస్తుండాలి, కింది నుంచి పైకి వేస్తుండాలి.
కింది నుంచి పైకా? మరి అట్లయితే ఇది పైకి ఎప్పుడు వస్తుంది?
వస్తది కదా మరి, అదే అది పైకి కనిపిస్తుంది కదా.
అది తీసేసి కిందికి పెట్టాలక్క.
కొడుతుంటే వస్తుందేమో.
నాన్న ఒకటి చూపి బిడ్డ. ఓకే, ఇక్కడ దూరం పెట్టి చూపి, ఇక్కడ చూపి.
సరే, ఇప్పుడు ఇది ఉంది కదా, కింది కప్ పైకి వేయాలి.
పైన కప్పు కిందికి రావాలి.
ఇట్లా
అదే అర్థమైంది.
ఆహా నాన్న
పైదే కిందికి రావాలి,
నేను అదే అంటాను, పైన కిందికి వేయాలి.
పైన పెట్టిరా, కింద
కిందే పెట్టినాం కదా.
పై నుంచి పైది కిందికి వేసుకుంటారు ఇక ఇట్లా
పెట్టినాము, కింది కప్పు వస్తే పైకి వస్తుంది అది.
ఇట్లా ఇట్లా వేస్తూనే ఉండాలి ఆంటీ.
కింది తీయాలి, అట్లా అట్లా వేస్తుండాలి, అట్లా వేయాలి.
ఇప్పుడు ఇన్ని కప్స్ అయిపోతాయి కదా,
కిందికే వస్తుంది అక్క.
కిందికి వస్తుంది. కిందికి వచ్చే ఇప్పుడు ఇన్ని కప్స్ వేసినాక ఇది కిందికి వస్తుంది కదా.
ఓకే ఓకే, అవునవును. మళ్ళీ కిందికి రావాలా?
మళ్ళా కిందికి రావాలి.
అవి కిందికి పోతాయి.
స్మైల్ బొమ్మ అనేది పైకి రావాలక్క. ఓకేనా?
మేము రబ్బర్ వేసినాము.
రైట్, లబ్బర్ వేసిరంట.
ఎన్ని minutes? Correct 1 minute.
1 minute.
1 minute exactly.
Ready అక్క?
మ్యూజిక్ కూడా పెట్టు,
రెడీయా? క్లాప్స్ కొట్టండి రా ఆంటీ వాళ్ళకు.
3
గేమ్ అయిపోవాలి, క్లాప్స్ కొట్టుంటే వాళ్ళకి ఇట్లా హుషారు వస్తుంది.
మ్యూజిక్ పెట్టు.
ఓకేనా? పెడుతున్నా, పెట్టి పెడుతున్నా.
3 2 1.
రెడీ
Give a clap.
అక్క? ఒక్కొక్కటే పెట్టాలి, ఓన్లీ 1 1 పెట్టాలి.
Only one, only one, only one.
తీనా తీయన్నా?
లక్ష్మక్క మంచిది, ముగ్గురు పడతలేరు.
పడతలేరు.
వాళ్ళకి నువ్వు తీనా. Only one one. Miss timer
ఇంకా కాలే, ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళు కాదు నాన్న. ఫస్ట్ కానీ ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళు. ఇంకా దాని టైమింగ్ అవసరం లేదు, ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళు. తీయాలి అట్లే.
అయిపోయింది.
కానీ తీయండి, స్టార్ట్ తీయండి.
కానీ తీయండి, ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళు కానీ.
ఎవరు ఫస్ట్ చేస్తే వాళ్ళు.
Give a clap, give a clap.
clap కొట్టండి బేటా.
రబ్బరే లేనట్టుందిగా.
చెప్పాలి
అప్పుడు.
ఆంటీ.